Hi friends, welcome to my channel. ఈరోజు మీకు నేను మగ్గం వర్క్ నేర్పిస్తానండి. మీకు మగ్గం వర్క్ నేర్చుకోవాలనుకుంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. మనకు మగ్గం వర్క్ నేర్చుకోవాలంటే బేసిక్గా మనకు ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ నేను ఈ వీడియోలో చూపిస్తాను, మీరు తీసుకొచ్చుకోండి. మనకి మగ్గం వర్క్కి ఏ మెటీరియల్ యూజ్ అవుతుంది ఏంటి అనేది నేను ప్రతి ఒక్కటి చెప్తాను, మీరు తీసుకొచ్చుకోండి. మనకు మగ్గం వర్క్ మెయిన్గా బాగా ప్రాక్టీస్ ఉండాలి. మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే ఆ వర్క్ అనేది అంత వస్తుంది. కాబట్టి మనం మెయిన్గా ప్రాక్టీస్ ముఖ్యమండి. ప్రాక్టీస్ చేస్తే మనకి ఏదైనా ఈజీగా వచ్చేస్తుంది. నేను కూడా చాలా చాలా ప్రాక్టీస్ చేసిన. మనకు మా మ్యాక్సిమం ఇప్పుడు ఇంటి దగ్గర నేర్చుకుంటున్నారు కాబట్టి మ్యాక్సిమం ఒక ఫ్రేమ్ కావాలండి. అది చిన్నదా పెద్దదా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్, నిడిలు కూడా 14 నెంబర్ నిడిల్ తీసుకున్నానండి. వాళ్ళు ఇచ్చేస్తారు మనకు. మీషోలో కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఎవరైనా కావాలంటే చెప్పండి, నేను లింక్ పెడతాను నా ఛానల్లో, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ 14 నెంబర్ నిడిలు, జరీ థ్రెడ్, కట్టర్ ఇవన్నీ మనకు మెయిన్ మెయిన్గా చూసినవే మీరు కూడా ఇవన్నీ తీసుకొచ్చుకోండి. ఇది జరీ థ్రెడ్ అండి. మనం ఏ డిజైన్ వేసినా దీంతో వేస్తాం. మీరు ప్రాక్టీస్ కోసం కాబట్టి first of all cotton cloth తీసుకోండి. అయితే కాటన్ క్లాత్ ఫ్రేమ్కి పెట్టడం, దాంతో డిజైన్ మంచిగా వస్తుంది. అంటే ప్రాక్టీస్ కాబట్టి మనకు కాటన్ అయితే బెటర్. తర్వాత షుగర్ బీడ్స్, మ్యాట్ బీడ్స్, జర్దోసి, ఇది మ్యాట్ బీడ్, జర్దోసి, ఇవన్నీ జర్దోసి, మళ్ళీ స్టోన్ వర్క్ ఉంటుంది, మిర్రర్ వర్క్ ఉంటుంది. ప్రాక్టీస్ కాబట్టి మీరు మిర్రర్, ప్లాస్టిక్ మిర్రర్స్ అయినా యూజ్ చేయొచ్చండి. స్టోన్ వర్క్, లోటస్ ఇవన్నీ మనకు అవసరం ఉంటుంది. మనకు పైపింగ్ థ్రెడ్ కూడా అవసరం ఉంటుందండి. బేస్, మనం బేస్ యూజ్ చేస్తాం కాబట్టి పైపింగ్ థ్రెడ్, గమ్ము ఇవన్నీ మనకు యూజ్ అవుతాయండి. మీకు ఎవరికన్నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు జరీ థ్రెడ్లో కూడా కలర్స్ ఉంటాయండి, సిల్వర్ కలర్, గోల్డ్ కలర్ అని. ఇవన్నీ నాకు మీషోలో 150కి వచ్చినాయి. నేను లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, చూడండి. మళ్ళీ మనకు ఇది కూడా మీషోలో వచ్చిందండి నిడిలు, అది 16 నెంబర్ నిడిలు, ఇది పూస నిడిల్ అండి, చిన్నది సన్నది. ఇంకొకటి బ్లూ కలర్ థ్రెడ్ పెట్టిందంతా బేసిక్గా యూజ్ చేసేది 14 నీడిల్. ఓకేనా అండి? మీకు నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు రేపటి నుండి మనం క్లాసెస్ స్టార్ట్ చేద్దామండి. బాయ్.